అందరికీ నమస్కారం. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు వంకర బుద్ధి. జగన్నాథం దంపతులకు ఒకటే కుమార్తె. రామవరం సంబంధం మంచిదని విని ఘనంగా కూతురి పెళ్లి చేశారు. పెళ్లి తర్వాత ఒకరోజు వారు విందు పెడితే వియ్యాలవారు వంటకాలు రుచికరంగా లేవని పెదవి విరిచి ముఖం ఎదుటే చెప్పారు. మరొక మారు వియ్యాలవారు వచ్చినప్పుడు జగన్నాథం దంపతులు జాగ్రత్త పడ్డారు. ఊరిలో పేరుపడ్డ వంటలక్కని పిలిచి వడ్డించారు. వీరుకాడు వీరకత్తె భోజనం సుష్టిగా తిని వెళ్తే తమ ఇంట పడ్డ కోడలితో, మీ వాళ్ళు వంటలు ఈసారి బాగానే ఉన్నాయి, కానీ అన్ని కొలత ప్రకారమే పెట్టారు అని వంక పెట్టారు. కూతురి ద్వారా వియ్యాల వారి మనసు తెలుసుకున్న జగన్నాథం దంపతులు మరొకసారి వారు వచ్చినప్పుడు మాట రాకుండా విరు విందు ఏర్పాటు చేయాలనుకున్నారు. ఒక పండుగ సందర్భంగా ఆ నెలలోనే వియ్యాలవారు వచ్చారు. జగన్నాథం దంపతులు వంటకాలన్నీ సిద్ధమయ్యాక వీరుకాడు వీరుకత్తెలను భోజనానికి పిలిచి, మీకు ఇష్టమైనవి మీ కోడలి ద్వారా తెలుసుకున్నాం, మొగమాట పడకుండా తినండి అని వెండి కంచాలు వెండి గిన్నెలలో అన్నం అమర్చి అక్కడ తాముంటే తినడానికి మొగ మొగమాట పడతారని అక్కడి నుంచి ఏదో పని ఉన్నట్లు బయటకు వెళ్ళిపోయారు. బాగా తిని వెళ్ళిన వియ్యాలవారు అక్కడ కోడలితో, అన్నీ బాగున్నాయి, కానీ భోజనం చేసే వెండి కంచాలు వెండి గిన్నెలు చిన్నవి పెట్టారు, తినేటప్పుడు మాకది ఇబ్బంది అనిపించింది అని వారి అసంతృప్తిని వెలిబుచ్చారు. జగన్నాథం దంపతులకు కూతురి ద్వారా విషయం తెలిసింది. వంకబట్టే మనుషులను ఎవరూ సంతృప్తిపరచలేరు, అందుకే పుట్టుకతో పుట్టిన బుద్ధి పుడకలతో కాని పోదంటారు, పట్టించుకుంటే మనమే పిచ్చివారవుతాం అని నవ్వుకున్నారు.